Hi hello everyone, welcome back to my channel Fashion Things. నేను ఇంతవరకు ఒక చాలా వరకు శారీసే మీకు చూపించాను. అండ్ నీకు ఇంతకిందకే చెప్పాను నేను రీసెల్లింగ్ చేస్తుంటాను అని చెప్పేసి. అండ్ అందులో ఇది ఒక శారీ అంటే ఇది సాఫ్ట్ టిష్యూ సిల్క్ క్లాత్లో వచ్చింది. చాలా చాలా బాగుంది. ఇందులో చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి, నెంబర్ ఆఫ్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి అన్నమాట. విత్ విత్ ఫుల్ లీఫీ డిజైన్స్తో అండ్ ప్లెయిన్ బార్డర్తో, అండ్ ప్లెయిన్ అంటే ప్లెయిన్ కదా, జరీ వచ్చింది. అండ్ గోల్డ్ జరీ కాంబినేషన్లో ఈ శారీ అనమాట. ఇది కూడా ఒక కస్టమర్ తీసుకున్నది. అండ్ ఇక్కడ శారీ మొత్తం ఎలా వచ్చింది ఏంటి అనేది నేను ఫుల్ డీటెయిల్స్ చెప్తానండి. ఇది మొత్తం బ్లౌజ్ పార్ట్ అండ్ చాలా సాఫ్ట్గా ఉంది. మీకు టచ్ చేస్తేనే ఆ సెన్స్ తెలుస్తుంది అనమాట. చాలా చాలా బాగా సాఫ్ట్గా ఉంది. సాఫ్ట్ సిల్క్లో వచ్చింది. టిష్యూ టిష్యూ సిల్క్ అంటాం కానీ కానీ అలా రాలేదండి. చాలా సాఫ్ట్గా ఉంది. ఎలా స్టే ఎలా ఎలా మనము ఫోల్డ్ చేస్తే అలా ఉండిపోతుంది, అంత సాఫ్ట్గా ఉంది. ఫుల్ లీఫీ డిజైన్తో వచ్చింది గోల్డ్తో. అండ్ నేను తీసుకున్న కలర్ ఇది రామా కలర్ అండి. రామా కలర్కి పింక్ బార్డర్తో హైలైట్ అయిందనమాట ఈ చీర. అండ్ ఇది కొంగుపాటు అండి, కొంగుపాటు ఇలా వచ్చిందనమాట. నేను ప్రజెంట్ సెల్లింగ్ చేస్తున్న వాటిలో రన్నింగ్లో కొన్ని శారీస్ ఉన్నాయండి. నేను అవన్నీ కొన్ని వీడియోస్ తీసి మీకు నా ఛానల్లో పోస్ట్ చేసి పోస్ట్ చేశాను. అన్ని వీడియోస్ చూడకపోతే అవి కూడా చూడండి, మీకు కొంచెం ఐడియా వస్తుంది ఆ శారీస్ గురించి అండ్ ఫుల్ డీటెయిల్స్ గురించి. అవి కూడా చాలా చాలా బాగున్నాయి. చాలామంది అడిగారు, చాలామంది డిఎం చేశారు అండ్ చాలామంది కూడా ఆర్డర్ చేశారు. And thank you so much for supporting. And ఈ శారీ కూడా చాలా బాగుందండి. చాలా రీజనబుల్ ప్రైజెస్లోనే అవైలబుల్లో ఉంది. అండ్ మీకు కూడా కావాలంటే నేను ఇక్కడ వాట్సాప్ నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి డిఎం చేయొచ్చు. అండ్ శారీ ఫ్యాబ్రిక్ అనేది చాలా సాఫ్ట్గా ఉంది, చాలా బాగుంది. అండ్ శారీ చూస్తున్నారు కదా, ఇలా ఉంది ఫోల్డింగ్ చేసిన. అండ్ చాలా లెంగ్త్ కూడా చాలా ఎక్కువగానే వచ్చింది. బ్లౌజ్ మాత్రం వన్ మీటర్ ఉంటుందండి, వన్ మీటర్ వచ్చిందనమాట. మనకు పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది ఎలా ఉన్నా సరే. అండ్ ఫుల్ లీఫీ రన్నింగ్ మొత్తం కంప్లీట్ శారీ మొత్తం అలాగే రన్నింగ్ వచ్చిందండి. చాలా బాగుంది శారీ. అండ్ ఈ కలర్ కాంబినేషన్ అనే కాదు, మీకు చాలా కలర్ కాంబినేషన్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. నేను పోస్ట్ చేస్తాను అవి కూడా. చాలా సాఫ్ట్గా ఉందండి క్లాత్ మాత్రం. అండ్ మీరు మీకు కనుక నా వీడియోస్ నచ్చుతూ ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నాకు కొంచెం సపోర్టివ్గా ఉంటుంది. అండ్ శారీ మొత్తం ఫోల్డింగ్ చూసారు కదా, ఇలా ఉందండి. మీకు శారీ మొత్తం ఒక ఐడియా వచ్చింది అనుకుంటున్నాను. మీకు ప్యాకింగ్లో కూడా సేమ్ ఈ ఫోల్డింగ్లోనే వస్తుంది. మీకు డిఫరెంట్ కలర్స్ కావాలంటే నా నెంబర్కి డిఎం చేయండి, మీకు పోస్ట్ చేస్తాను. అండ్ ఫోల్డింగ్ మాత్రం ఇలా ఉంటుందండి, చాలా నీట్ నీట్గా వస్తుంది శారీ మాత్రం. ఏ మాత్రం డ్యామేజెస్ అనేటివి ఏమీ ఉండవు. And thank you so much for watching. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.